శ్రీ గురుభ్యో నమః. సాయంత్రం ఆరు గంటల సమయం. కంచిలోని శ్రీమఠంలో పరమాచార్య స్వామివారు ప్రశాంతంగా ఒక మూలన కూర్చున్నారు. స్వామివారి ముందు కొందరు భక్తులు నిలబడి ఉన్నారు. బహుశా అరవై ఏళ్ళు పైబడ్డ ఒక ముసలావిడ స్వామివారి వద్దకు వచ్చింది. తెల్ల చీర కట్టుకుని కొంగును తల మీద వేసుకుని ఉంది ఆవిడ. అప్పటి తమిళనాడు ప్రభుత్వం వృద్ధులకి జీవనభృతిగా నెల నెలా కొద్దిగా కొద్ది మొత్తం ఇవ్వాలని ఒక పథకం ప్రారంభించారు. అది అప్పుడే కొత్తగా అమల్లోకి వస్తూ ఉంది. మహాస్వామివారు అక్కడున్న భక్తులతో సంభాషిస్తున్నారు. ఆ ముసలావిడ కూడా స్వామివారికి ఏదో విషయం చెప్పాలని ఆతృతగా ఉంది. ఆమె చాలా కాలంగా శ్రీమఠంలోనే ఉంటున్నది. స్వామివారికి ఒక విజ్ఞా ఒక విజ్ఞాపన అంటూ ఆమె మొదలుపెట్టింది. నీకు కూడా ఏమైనా సమస్యలున్నాయా అని అడిగారు స్వామివారు. కొద్దిగా సంతోషంతో ఆవిడ, అవును, అంటే అది సమస్య ఏమీ కాదు. ప్రభుత్వము వయసైన వారికి నెలకు ఇరవై రూపాయలు ఇస్తున్నది. అలాగే ఏ ఆధారము లేని ముసలి వాళ్ళకి కూడా అని ఆమె చెప్పబోయింది. అప్పుడు మహాస్వామివారు, అవును, అయితే ఏమిటి అని అడిగారు. అది ఎలాగంటే మఠం తరపున నా పేరు కూడా పంపితే నాకు కూడా డబ్బులు వస్తుంది అని చెప్పింది ఆ ముసలావిడ. అవును, నిజమే, నీకు ఇస్తారు, అది సరే, కానీ నీకు ఇక్కడ ఏమి తక్కువ? సమయానికి ఆహారం అందుతుంది, కట్టుకోవడానికి చీరలు అవి కూడా ఇస్తున్నారు, ఉండటానికి చోటు ఉంది, మరి డబ్బుతో నీకు అవసరం ఏముంది అని అడిగారు మహాస్వామివారు. లేదు, అలా కాదు, ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది కదా, ఎందుకు వదులుకోవడమని కొద్దిగా నిరాశగా బదులిచ్చింది ఆ ముసలావిడ. సరే, అలా అయితే నేను కూడా ముందు వెనక లేనివాణ్ణి, ఈ మఠంలో ఒక మూలనుంటాను, ఇద్దరము ఆ భృతి కొరకు దరఖాస్తు చేసుకుందామా అని అడిగారు. స్వామివారి మాటలు వినగానే ఆ ముసలావిడ సిగ్గుతో తల వంచుకుంది. ప్రభుత్వం ఇచ్చే ధనాన్ని నిరుపయోగపరచడము చాలా పాపం. స్వామివారు ఇది కేవలం మా ముసలావిడకు మాత్రమే కాదు, మనందరికీ చెబుతున్నారు. మహాస్వామివారు ఇంకా ఇలా చెప్పారు. మనం బ్రతకడానికి మనకి కనీసం ఆహారమైనా దొరుకుతుంది. ఎండావానల నుండి రక్షించుకోవడానికి ఒక గూడు ఉంది. మన అభిమానాన్ని కాపాడుకోవడానికి వేసుకోవడానికి బట్టలున్నాయి. ఈ పథకాలను ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నది ఇవి కూడా లేని కటిక బీద బీదవారి కోసం. నేను నీకు ఈ వృత్తి ఇప్పిస్తే నిజంగా అది అందవలసిన ఒక ముసలావిడికో ముసలాయనకో అందకుండా పోతుంది. అలాంటి వారు ఈ పింఛన్ పొంద పొందడానికి అర్హులు కాదా అని అడిగారు. మహాస్వామి వారి మహోన్నతమైన హృదయాన్ని, కరుణని ఆ ముసలావిడితో సహా అక్కడున్న వారందరూ ప్రత్యక్షంగా దర్శించుకున్నారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శ్రీ గురుభ్యో నమః.